శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బాలా త్రిపుర సుందరి. శ్రీ బాలా త్రిపుర సుందరి త్రిపురేశి మన ఆశలన్నీ తీర్చే తల్లి. శ్రీచక్ర రహస్యం. పిల్లల దగ్గర ఒక లక్షణం ఉంది, వాళ్ళకి అన్నీ అప్పటికప్పుడే అయిపోవాలి, సాధ్యాసాధ్యాలతో వారికి పని లేదు. అదే లక్షణం భక్తులకి ఉంటుంది. భక్తులకి వారు కొలిచే దైవం తక్షణమే అనుగ్రహించాలి. శ్రీ బాలా అమ్మవారు, వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు మరియు అయ్యప్ప స్వామి పిల్లల లక్షణం కలిగిన వారు. వారికి భక్తులను వెంటనే అనుగ్రహించాలని తొందర. సాధన పరిపక్వం కాకపోయినా భక్తులకి అదే తొందర. నిజానికి వారు పిల్లల పూర్ణ పరబ్రహ్మ స్వరూపాలు. కానీ త్వరగా అనుగ్రహించే విషయంలో మాత్రం వారిది పిల్లల లక్షణమే. శ్రీచక్రంలో మొదట వచ్చేది త్రైలోక్య మోహన చక్రం. ఇది చతురస్రం. అక్కడ అమ్మవారి పేరు ఈశ్వరి. ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క పేరుతో ఈశ్వరిగా ఉంటుంది ఆవిడ. త్రైలోక్య మోహన చక్రంలో ఆవిడ పేరు త్రిపుర. ఆ తర్వాత వచ్చేది సర్వాస పరిపూర్ణ చక్రం. అక్కడ తల్లి పేరు త్రిపురేశి. ఖడ్గమాలలో చెప్తారు త్రిపుర, త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని ఇలా. సర్వాస పరిపూర్ణ చక్రంలో ఉండే త్రిపురేశి తల్లి మన ఆశలన్నీ తీరుస్తుంది. ఆ తల్లిని తలుచుకుంటే చాలు, కోరికలన్నీ తీరుతాయి. శ్రీచక్రమే త్రిపుర చక్రం. దానిలో సూర్య, అగ్ని, చంద్ర అనే మూడు పురాలు ఉంటాయి. అవి త్రిపురాలు. మూడు ఆవరణలు కలిపి ఒక త్రిపురం. బిందుమండలం తర్వాత త్రికోణం. ఆ త్రికోణంలోని మూడు బిందువుల మధ్య కూర్చుని ఉన్నది కనుక త్రిపురేశి. సామాన్యం కాదు, మహాశక్తి, ఆదిపరాశక్తి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అయితే శ్రీ బాలా త్రిపుర సుందరిగా భక్తులకు అత్యంత సులభ సాధ్యురాలు. పిల్లల్లాగే తల్లి అల్ప సంతోషి. భక్తులకు శ్రీ బాలాదుర్గమ్మ అనుగ్రహాన్ని పొందడం చాలా సులభం. కొలిచినంతనే శ్రీ బాలా త్రిపుర సుందరి మాత తన ఉనికిని భక్తులకు చాటి చెబుతుంది. ఓం శ్రీమాత్రే నమః.